Praise the Lord. వేకువజాము ప్రార్థన మనకి చాలా ప్రాముఖ్యమైనదండి. మరి ప్రతి క్రైస్తవులు కూడా వేకువజామున లేచి దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తూ స్తుతి నైవేద్య బలిని దేవునికి అర్పించాలని మీ అందరూ కూడా తెలియపరుస్తూ ఉన్నాను. మరి ఈ రోజున క్రైస్తవులు ఎన్ని గంటలకు లేస్తున్నారండి? మరి తెల్లవారుజామున మనం లేస్తున్నామా లేదా? వేకువజామున లేచి ప్రార్థన చేస్తున్నామా లేదా? ఒకసారి మనకు మనంగా ఆలోచన చేయాలి. ఒక గొప్ప దైవజనుడు ఏం చెప్పారంటే, రాత్రి 11 నుంచి అంట 1 గంట వరకు కూడా దొంగలు తిరిగేటువంటి టైం అంటండి. మరి 1 గంట నుంచి 3 గంటల వరకు కూడా మరి దురాత్మ శక్తులు తిరిగే టైం అంట. 3 గంటల నుంచి తెల్లవారి 4, 4:30 వరకు దేవదూతలు తిరిగేటువంటి టైం అని ఒక గొప్ప దైవజనుడు ఆయన చెప్పడం జరిగిందండి. మరి ఆ టైంలో మనం లేవాలి అంటే వేకువ జామునే తొలి కోడి అనగా అడవిలో ఉన్నటువంటి కోడి ఆ టైంకే కోస్తదండి. ఆ యొక్క తొలి కోడి కూసేటువంటి టైంలో లేచి దైవజనులుగా, దేవుని ప్రజలుగా మనమందరం కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. అలాంటి ప్రార్థన ఎవరైతే చేస్తారో మరి ఆ దేవదూతలు ఏం చేస్తారంటే ఆ యొక్క పరిశుద్ధుల ప్రార్థనలు తీసుకెళ్లి దేవుని సింహాసనం దగ్గర వాళ్ళు ఉంచుతారని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నానండి. కనుక ఉదయకాల సమయంలో లేచి, ప్రభా అయ్యా నా జీవితంలో ఇచ్చిన మరొక నూతన దినాన్ని బట్టి వందనాలని మరి స్తోత్ర బలులు మనం దేవునికి అర్పించేటువంటి వారుగా ఉండాలి. ఈ రోజున అన్యజనులు చూడండి, అన్యజనులు ఆ విగ్రహాలను పూజించేటువంటి వాళ్ళు ఉదయకాల సమయంలో లేచి వాళ్ళు పూజల పునస్కారాలన్నీ కూడా ముగించుకున్న తర్వాత, అంతా అయిపోయిన తర్వాత మరి చాలా బద్ధకంగా, చాలా నీరసంగా ఈ రోజున క్రైస్తవులు లేచి దేవుణ్ణి ఆరాధిస్తున్నారండి. ఒక విగ్రహాన్ని ఆరాధించేవాడే అంత శ్రద్ధాభక్తులతో వేకువజామున లేచి పూజ పునస్కారాలు చేస్తున్నప్పుడు ఒక క్రైస్తవులుగా నిజ దేవుణ్ణి ఆరాధిస్తున్న మనము ఎన్ని గంటలకు లేగాలో ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. మా చిన్నతనంలో అయితే మా అమ్మమ్మ గారు, మేము వాకిట్లో మంచం వేసుకుని పండుకునే వాళ్ళం. పండుకునే సమయంలో మరి ఆ సూర్యుడు ఇంకా ఉదయించక ముందే మరి మా అమ్మమ్మ గారు లేపేస్తూ ఉండేవాళ్ళు, లెగండి లెగండి అని చెప్పి. అమ్మమ్మ ఎందుకు ఇలా లేపుతున్నావు అని చెప్పేసి అడిగితే మరి ఆమె ఏం చెప్పేది తెలుసా అండి, ఊరు బద్దకాలన్నీ వంట పడతాయిరా, ఆ దరిద్రం అంతా వస్తుందిరా మన ఇంటికి అని చెప్పి మా అమ్మమ్మ గారు లెగ్గొట్టేస్తా ఉండేవాళ్ళండి. ఆ మీద కప్పుకున్నటువంటి ఆ దుప్పటిని లాగేస్తూ ఉండేవాళ్ళండి. మరి ఎలాగా మరి ఆ యొక్క వేకువజామున లేకపోతే ఆ ఊరి దరిద్రాలన్నీ కూడా వెంటపడతాయని మరి మా అమ్మమ్మ గారు చెప్పారండి. నిజంగా ఆ మాట నేను జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు మరి చాలా దేవుని స్తుతిస్తూ ఉంటానండి. మరి నేనైతే అలారం పెట్టుకునే పని ఉండదు నాకు. తెల్లవారుజామునే ఆ వేకువజామునే ఎవరు లేపినట్లుగా నాకు మెలకువ వచ్చేస్తా ఉంటది. మన యొక్క జీవితాల్లో కూడా అలవాటు చేసుకోవాలండి. ముందు అలారం పెట్టుకోండి, ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా ఆ 3 గంటలకు లెగడం, ఆ 3:30కు లెగడం. మరి దేవుడే మనకి ఆ మెలకువను అనుగ్రహించి ఆ వేకువజాములో అందరికంటే ముందుగా, ఆకాశ పక్షుల కంటే ముందుగా మనం లేచి దేవుని స్తుతించడానికి దేవుడు సహాయం చేస్తారు. అలాంటి వేకువజాము ప్రార్థన ఎవరైతే చేస్తారో అలాంటి వారిని ఆ రోజంతా కూడా దేవుడు తన కృపతో నింపి తన కృపలో బలపరిచి వారిని వాడుకుంటారని ప్రేమతో మనవి చేస్తున్నాను. వేకువజాము ప్రార్థన వల్ల ఆ దినమంతా కూడా మనకి విజయాన్ని దేవుడు ఇస్తాడండి. దినమంతా కూడా దేవుని కాపుదల మనకు ఉంటుందండి. మరి ఎలాంటి సాతానీయ శక్తులు మనల్ని అంటకుండా మరి దేవుని యొక్క కాపుదల మనకు తోడుగా ఉంటుందని ప్రేమతో మనవి చేస్తాను. కాబట్టి వేకువజామున లెగండి. ఆ దేవదూతలు తిరిగేటువంటి ఆ సమయంలో దేవుని సన్నిధిలో స్తుతి నైవేద్య బలిని అర్పించండి. తద్వారా దేవుని ఆశీర్వాదాలు మీరు పొందాలని ప్రేమతో మనవి చేస్తున్నాను.